Hi, hello, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. ఈ నెల ఇరవై మూడున సాహిల్ అనే యువకుడు బిఎండబ్ల్యూలో కార్లో ఆ, బాగా డ్రింక్ చేసి డ్రైవ్ చేశాడు. అది ప్రజా praja bhavan దగ్గర గవర్నమెంట్ ప్రాపర్టీని ధ్వంసం చేశాడు. దీనిలో పోలీసులు కూడా కుమ్మక్కయ్యారు. దీని గురించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్?
యా, ఇదొక ఇంట్రెస్టింగ్ కేస్ అండి. అంటే మనకి సినిమాల్లో చూస్తుంటాం ఇలాంటివి. నేను ఒక హాలీవుడ్ సినిమాలో యాజ్ it ఈజ్గా చూశాను సేమ్ సంఘటన. ఆ హాలీవుడ్ సినిమాలో ఏంటంటే ఒక యాక్సిడెంట్ చేసి ఒక మనిషిని ఒక అబ్బాయి చంపేస్తే వాళ్ళ ఇంటికి వస్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఇమీడియట్గా వాళ్ళ డ్రైవర్ని పిలిపించి వాడికి డబ్బులు ఇచ్చి ఆ పోలీస్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి, సో ఆ ప్లేస్లో కొడుకు స్థానంలో డ్రైవర్ ఉన్నట్టుగా నమ్మించడానికి ట్రై చేస్తాడు. ఫైనల్గా వాళ్ళు దొరికిపోతారు. సేమ్ కేసు ఇప్పుడు జరిగింది. ఇదేంటంటే సాహెల్ అనే ఒక కుర్రవాడు BMW Car తీసుకొని ఏ నైట్ బాగా తాగేస్తున్నాడు. ఓవర్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ praja bhavan దగ్గర లోపలికి వెళ్ళిపోయి ప్రాపర్టీని అంతా కూడా ధ్వంసం చేశారు BMW కార్తో. దీంతో అక్కడున్న సిఐ ఇన్స్పెక్టరు దుర్గారావు అతన్ని తీసుకొని పంజగుట్ట పోలీస్ స్టేషన్కి వెళ్ళి పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్కి అప్పగించి ఇతన్ని పక్కనున్న ట్రాఫిక్ స్టేషన్కి తీసుకుపోయి బ్రీత్ అనలైజర్లో అనలైజ్ చేయమని పంపి ఇవ్వడానికి ఇచ్చాడు. కానీ ఈ కుర్రాడు ఏం చేశాడంటే ఆ కానిస్టేబుల్కి వాడికి ఏదో మేనేజ్ చేసుకొని అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాడు. ఎస్కేప్ అయిపోయి తన డ్రైవర్ని బ్రీత్ అనలైజర్ టెస్ట్కి పంపించాడు. దీంట్లో పంపించి అక్కడి నుంచి ఏం చేశాడంటే ఈ దుర్గారావు సహాయంతో అతను ముంబై వెళ్ళిపోయి ముంబై నుంచి దుబాయ్ వెళ్ళిపోయాడు సాహిల్ అనే అబ్బాయి. సో ఇప్పుడు అతను పట్టుకోవాలన్నా దుబాయ్లో ఉన్నాడు, దుబాయ్ నుంచి తీసుకురావాలి. అతని మీద ఇప్పుడు లుకౌట్ నోటీసులు కూడా రిలీజ్ చేశారు. దీని మీద పై అధికారులు కంప్లైంట్ వెళ్ళింది. పై అధికారులు దుర్గారావును సస్పెండ్ చేశారు. ఇప్పుడు అతన్ని పట్టుకునే పనిలో ఉన్నారు. ఇది బేసిక్ సంఘటన. ఇతను ఎవరు అనుకున్నప్పుడు ఇతను బోధన్ మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే షకీ మహమ్మద్ షకీల్ అమీర్ ఇతని పేరు. ఇతను కూడా ఒక ఇతనికి కూడా క్రైమ్ హిస్టరీ ఉంది. రెండు వేల ఏడులో ఇతను నకిలీ పాస్పోర్ట్ కేసులో ఇతను అప్పట్లో సంచలనం అయింది ఆ కేసు. అంటే పదహారేళ్లకు ముందు కరెక్ట్గా తండ్రి క్రైమ్లో ఉంటే పదహారేళ్ల తర్వాత కొడుకు క్రైమ్లో ఉన్నాడు. సో ఈ ఈ రెండు వేల ఏడులో ఏం జరిగిందంటే అప్పట్లో గుజరాతీ వాళ్ళని అమెరికా సహా అనేక దేశాలు అలో చేయడం లేదు. ఆ టైంలో వాళ్ళని దొంగ పాస్పోర్ట్లు క్రియేట్ చేసి వేరే రాష్ట్రాల ద్వారా పంపించే పని ఈ షకీల్ మహమ్మద్ చేశాడనమాట. సో ఆ కేసులో అప్పుడు ఉన్నాడు. దాని తర్వాత లాస్ట్ ఇయర్ కూడా ఈవేళ కారే ఎవరిది, ఈ షకీల్ కారు, షకీల్ బోర్డు ఉన్న కారు ఈ మన దుర్గం చెరువు ఉంది కదా, దుర్గం చెరువు బయట, దుర్గం చెరువు నుంచి జూబ్లీ హిల్స్ వచ్చే రూట్లో రెండు వేల ఇరవై రెండు మార్చి పదిహేడున అది కూడా అక్కడ ఉన్న ప్లాట్ఫామ్ మీద బతుకుతున్న కొంత బడగలు అంటారు వాళ్ళని, మహారాష్ట్రకు చెందిన వాళ్ళు, వాళ్ళ మీదకు దూసుకెళ్తే అందులో చాలామంది గాయాలైనాయి. అక్కడ ఒక ఆమె కాజల్ ఆమె పేరు, వాళ్ళ కొడుకు అశోతోష్ అని రెండు నెలల అబ్బాయి చనిపోయాడు. దాని మీద కూడా వివాదం అప్పట్లో నడిచింది. సో ఆ కేసులో ఏం చెప్పేశారంటే, అప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి అది మాది కాదు, నా కజిన్ది, అది అప్పుడప్పుడు నేను వాడుతుంటాను కాబట్టి నా పేరు పెట్టారు, నిజానికి అతన్ని మీద కార్లు మేము వాళ్ళ మీద పోలేదంట, ఆమె తెచ్చి బిడ్డని కారు కింద పడేసింది, చంపేయాలని తల్లి తీసుకొచ్చి పడేసింది అని కవర్ చేసేసి కంప్లీట్గా దాని నుంచి బయటపడ్డారు. ఇప్పుడు ఆ కేసును కూడా తవ్వాలి అని పై అధికారులు డిసైడ్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసులో పోలీసులు ఎట్లయితే కొమ్మక్కయి, ఇది నిజానికి చిన్న కేసు, ఇందులో డెత్ లేదు, ఓన్లీ ప్రభ పబ్లిక్ ప్రాపర్టీ ఉంది, మహా అంటే అరెస్ట్ చేసి బెయిల్ వస్తుంది. దీనికే వీళ్ళు ఇంత మేనేజ్ చేసి సీఐని మేనేజ్ చేసి దుబాయ్ పారిపోయారంటే అక్కడ డెత్ ఉంది, దాంట్లో మేనేజ్ చేస్తుంటారు. పైగా వాళ్ళ గవర్నమెంట్, ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ కూడా కాదు, వాళ్ళ గవర్నమెంట్ కాకపోయినా వాళ్ళు మేనేజ్ చేయగలిగారంటే వాళ్ళకి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారు, ఇంకా అప్పుడైతే డెత్ అప్పుడు ఇంకెంత ఖర్చు పెట్టుంటారు, ఎంతమంది పోలీసుల్ని వాళ్ళు మేనేజ్ చేసి ఉంటారు అని ఒక విమర్శ ఇప్పుడు మొదలైంది. దానివల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా దీన్ని సీరియస్గా తీసుకోమని, ఎందుకంటే ఇది బ్యాడ్ నేమ్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి వస్తుంది. అంటే గవర్నమెంట్ మారినా పోలీసుల వ్యవస్థ మారలేదు, మీరు ఒక అన్యాయం ఇలా అంటే జరిగినప్పుడు మీరేం చర్య తీసుకోరా అని రేవంత్ రెడ్డి మీద వస్తుంది. కాబట్టి ఇమీడియట్గా అయితే దుర్గారావు అనే అతని మీద అయితే చర్య తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ అబ్బాయిని దుబాయ్ నుంచి పిలిపించి కోర్టుకు ప్రొడ్యూస్ చేసి న్యాయం చేయాలి. రెండోది, లాస్ట్ ఇయర్ జరిగిన హత్య కేసు ఏదైతే ఉందో, అంటే యాక్సిడెంట్, తాగేసి యాక్సిడెంట్ చేసి హత్య చేశారు, దాని మీద కూడా ఇప్పుడు మళ్ళీ కేసు ఓపెన్ చేయాలి, షకీల్ మీద కూడా కేసు పెట్టాలి అనేది డిమాండ్. దీని మీద ఏం జరుగుతుందనేది చూడాలి. అంటే మనం నేను ఇందాక చెప్పిన సినిమాటిక్ సీన్ చాలా సినిమాల్లో జరుగుతుంది. ఎందుకంటే ఒక రిచ్ కిడ్ వాడు ఎవరినన్నా యాక్సిడెంట్లో చేసినప్పుడు వాళ్ళ డ్రైవర్ని పెట్టేస్తూ ఉంటారు, డ్రైవర్ ఉన్నాడు ఆ ప్లేస్లో అని చెప్పి డ్రైవర్కి డబ్బులు ఇస్తారు వాళ్ళ ఫ్యామిలీకి, నువ్వు శిక్ష అనుభవించరా అని చెప్తారు, జైల్లో కూడా మేము చూసుకుంటామని చెప్తారు. సో ఎందుకంటే జైల్లో పోయి ఇప్పుడు షకీల్ కుర్రాడు సాహిల్ ఉన్నాడు అనుకో, వాడి కేసు కానీ ఇదే శిక్ష పడితే వాడికి రేపు జాబ్ ఆపర్చునిటీస్ మీద కానీ, రేపు ఎమ్మెల్యే కావాలనుకున్నా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అందుకని వీళ్ళు ఇలాంటి పనులు చేసి ఎవరినో బలి చేసి డబ్బులతో మేనేజ్ చేసి ఈ సిస్టమ్ని మేనేజ్ చేయడం అనేది జరుగుతుంది. నేను అనేకసార్లు చెప్పాను, మన న్యాయ వ్యవస్థ కానీ దీన్ని ఏమంటారంటే లే మొత్తం లీగల్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా వ్యవస్థలన్నీ కూడా ప్రధానంగా powerful and rich, rich and powerful చేతిలో ఉంటాయి. బేసిక్గా వాళ్ళకి సర్వ్ చేయడమే ప్రధాన కర్తవ్యంగా అవి భావిస్తాయి. వాళ్ళకి ఏమాత్రం అన్యాయం చేయనా ఇది చాలా స్పీడ్గా స్పందిస్తుంది. మనం చూస్తాం పెద్ద పెద్ద వాళ్ళకి అరెస్టులు అయితే అర్ధరాత్రులు కూడా బెయిల్ ఇస్తారు, అర్ధరాత్రి ఇళ్ళల్లో కూడా జడ్జెస్ బెయిల్ ఇస్తారు. న్యాయ వ్యవస్థ చాలా వేగంగా పనిచేస్తుంది. కోర్టుల్లో కూడా ఇది అన్యాయము, ఇది ప్రజాస్వామికం కాదు అని ఇవన్నీ మనతో మాట్లాడతారు. అదే మామూలు వాళ్ళకి జరిగినప్పుడు ప్రజాస్వామ్యం విలువలు కానీ ఏమీ గుర్తుకు రావు. అందుకనే జైళ్ళల్లో డెబ్బై పర్సెంట్ ఖైదీలు ఎవరున్నారంటే పేద ప్రజలు ఉన్నారు, అది కూడా రిమాండ్ ప్రిజనర్స్ ఉన్నారు. ఈ రిమాండ్ ప్రిజనర్స్ సెవెంటీ పర్సెంట్ ఎందుకున్నారంటే వాళ్ళ తరపున ఎవరు మాట్లాడేవాళ్ళు లేదు. మొన్ననే ఒక మిత్రుడు చెప్తున్నాడు, జైల్లో ఇక్కడ ఇక్కడున్న జైళ్ళల్లో పేద ప్రజలకి ఏం చేస్తుందంటే గవర్నమెంటే లాయర్ని ప్రొవైడ్ చేస్తుంది. కానీ ఈ లాయర్లు ఆ ఖైదీ తరపున పనిచేయరు. పనిచేయకపోవడం వల్ల ఆ ఖైదీలు బయటికి రారు. వీళ్ళకేమో జీతం వస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది, కానీ వీళ్ళు పనిచేయరు. పోనీ వాళ్ళ తరపున ఎవరైనా పాపం దయదలిచి లాయర్లు మేము మీ తరపున ఫ్రీగా వాదిస్తామని చెప్తే ఈ గవర్నమెంట్ లాయర్లు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళు క్లియరెన్స్ ఇస్తేనే వాళ్ళు చేయాలి, వీళ్ళు క్లియరెన్స్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరంటే ఒకటి బ్యాడ్ నేము, రెండోది వీళ్ళకి వచ్చే ఆదాయం పోతుంది. సో వాళ్ళు చేయరు, వేరే వాళ్ళని చేయనీరు. అందుకని ఈ పేద ఖైదీలు అక్కడే మగ్గాల్సి వస్తుంది. ఇట్లా ఉంటుంది మన న్యాయ వ్యవస్థ. అదే ఇప్పుడు ఈ సోహెల్ అనేవాడు ఇదొక నిజానికి మేజర్ యాక్సిడెంట్ ఏం కాదు, ప్రాపర్టీ ఏదో చేశాడు, అతనికి ఏం పెద్ద శిక్ష కూడా పడదు. ఇటువంటి కేసులోనే వాళ్ళు మొత్తం పోలీసు యంత్రాంగాన్ని కదిలించి వాళ్ళ నాన్న రంగంలోకి దిగి ఇతన్ని బాంబే బాంబే టు దుబాయ్ పంపించి ఎంత ఖర్చు పెట్టుంటారో మనం ఊహించుకోవచ్చు. అంటే ఎంత తప్పించగలిగారంటే ఇంకా వీళ్ళు ఎక్కువ క్రైమ్ చేస్తే ఇంకా ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. సో దీంట్లో న్యాయం కానీ చేయగలిగితే రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. లేకపోతే అందరూ ఇంతే, పరిపాలకులు అందరూ అంతే, ఎవడున్నా వ్యవస్థలు ఏం మారు అని చాలామంది చెబుతారు. అది కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే అది వాస్తవం కూడా. కాంగ్రెస్ మనల్ని యాభై ఏళ్ళు పరిపాలించింది, కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లలో కూడా ఇది ఇంతకంటే ఘోరమైన అక్రమాలు చాలా చూసాం మేము. ఎమర్జెన్సీలు చూసాము, చాలా అక్రమాలు ఉన్నాయి. వ్యవస్థలన్నీ కూడా ఏ పరిపాలకులు ఉన్నా వ్యవస్థల్లో మార్పు రాదు. మొన్న కూడా ఆ మధ్య రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు కూడా రేవంత్ రెడ్డితో కోదండరామరెడ్డి, తర్వాత మన రామచంద్రమూర్తి, తర్వాత హరగోపాల్ ముగ్గురితో ఇంటర్వ్యూ పెట్టారు. అప్పుడు కూడా వాళ్ళు చెప్పింది అదే, హరగోపాల్ లాంటి వాళ్ళు చెప్పింది ఏంటంటే వ్యవస్థలని మీరు మార్చాలి, వ్యవస్థలు మీ కంట్రోల్లో ఉంచుకోవాలి, మీ మీరు వ్యవస్థల కంట్రోల్లోకి వెళ్ళిపోకూడదు. సో మీరు వ్యవస్థల్ని డెమోక్రటైజ్ చేయాలి, డెమోక్రటిక్గా పనిచేసే విధంగా చేయాలి. అట్లాగే పూర్ పీపుల్కి న్యాయం జరిగే విధంగా మీరు చేయగలగాలి, అప్పుడే మీరు ఏమైనా చేయగలరు. అంతేగాని మీరు మాటలు చెప్తారు కానీ నేను అనేక గవర్నమెంట్ మాటలు చెప్పాను, విన్నాను. కేసీఆర్ కూడా చాలా మాటలు చెప్పాడు అధికారంలోకి రాకముందు. దాని తర్వాత ఆంధ్ర పాలకుల కంటే ఘోరమైన పరిపాలన కేసీఆర్ అందించాడు. మీరు అలా ఉండకూడదంటే వ్యవస్థలని మీరు మీ మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. కానీ వ్యవస్థలు అంత ఈజీగా మిమ్మల్ని కంట్రోల్లోకి మీ కంట్రోల్లోకి రారు వాళ్ళు అనే హెచ్చరిక కూడా వాళ్ళు హరగోపాల్, కోదండరామరెడ్డి వీళ్ళు చేశారు. రేవంత్ రెడ్డి లేదు, నాకు ఇట్లాంటి విషయాలు చాలా తెలియదు, మీలాంటి వల్ల నేను నేర్చుకున్నాను, నేను రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ వచ్చాను కాబట్టి నాకు అన్ని విషయాలు తెలియదు, నేను మీ దగ్గర నుంచి ఇవి నేను నేర్చుకుంటున్నాను, ఖచ్చితంగా నేను సిన్సియర్గా అమలు చేస్తాననేది ఆనెస్ట్గా అయితే అక్కడ రేవంత్ రెడ్డి చెప్పాడు. ఇప్పుడు ఏంటంటే రేవంత్ రెడ్డికి ఇది ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది. ఇలాంటివి జరిగినప్పుడు ఆయన సిన్సియర్గానే ఉండొచ్చు, ఆయన ఆనెస్ట్గానే ప్రవర్తించవచ్చు, కానీ ఆయన వ్యవస్థల చేతిలో కీలుబొమ్మ అయిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది పై స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళకి వ్యవస్థల మీద కంట్రోల్ ఉండదు. ఆ మధ్య కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు కూడా దినేష్ రెడ్డి ఒకసారి పబ్లిక్గానే ఇంటర్వ్యూలో చెప్పాడు, నయీం విషయంలో నయీం మీద సీరియస్ చర్యలు తీసుకోమని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి చెప్తే కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళు ఈయన మాటని కేర్ చేయలేదు. కేర్ చేయకపోతే వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు కిరణ్ కుమార్ రెడ్డి, సాక్షాత్తు సీఎం కూడా అనే విషయాన్ని దినేష్ రెడ్డి టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఓపెన్గానే చెప్పాడు. ఇలా ఉంటాయన్నమాట. ఒక సాక్షాత్తు సీఎం కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని కంప్లీట్గా కంట్రోల్ చేయలేని ఒక పరిస్థితిలో మన సిస్టమ్స్ పనిచేస్తాయి. సో అటువంటి కాంటెక్స్లో రేవంత్ రెడ్డి, ఇది నిజానికి ఒక చిన్నదే కానీ ఇది ఒక సింబాలిక్ ఇన్సిడెంట్. అంటే ఒక విషయాన్ని, ఒక అక్రమం జరిగినప్పుడు నేను దాన్ని సహించను, నేను దాన్ని సీరియస్గా తీసుకుంటాను అని రేవంత్ రెడ్డి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకైతే స ఆయన అదే పద్ధతిలో వెళ్తున్నారు. మరి దీన్ని లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళి ఆ కుర్రవాడిని తీసుకొచ్చి కోర్టుకి అప్పగించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టి న్యాయం జరిగే విధంగా చూస్తే మాత్రం రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది.
అంటే సార్, ఇప్పుడు సాహెల్ అనే వ్యక్తి ఇలా చేశాడు అంటే ఆయనకి డబ్బు అధికారం ఉంది కాబట్టే చేశారు.
యా
ఇంకా ఇలా ఎంతమంది పలుకుబడి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళంతా కూడా ఇంకెన్నో ఉండొచ్చు, మనకు తెలియదు ఆ విషయం.
అవును,
ఇప్పుడు నార్మల్ పీపుల్ జైల్లో మగ్గుతున్నారు, వాళ్ళకు ఒక లాయర్ని పెట్టి చేపి చేపిస్తున్నారు, వాళ్ళే మనీ తీసుకుంటున్నారు, ఇంకొకరు రాకూడదు వాళ్ళ ప్లేస్లోకి అని చెప్తున్నారు. దీని గురించి రేవంత్ రెడ్డి గారు ఏదన్నా చేస్తే బాగుంటుంది అంటారా?
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళాలి. జైలు ఖైదీల్లో జైల్లో అనేక అన్యాయాలు జరుగుతుంటాయి. ఒక్కో వ్యవస్థని ఆయన ఉమ్, పట్టించుకోవడం అంతా ఈజీ కాదు. It's very difficult thing, ఎందుకంటే అనేక పనులు ఉంటాయి వాళ్ళకి. కానీ ఆ వ్యవస్థల్ని మాత్రం పనిచేయి డెమోక్రటిక్గా పనిచేయించే కర్తవ్యం వైపుగా ఆయన ముందు అసలు స్టార్ట్ అయితే అది మంచిది. ఆయన అన్నీ చేస్తాడని నేను కూడా అనుకోలేడు, చేయలేడు. ఆ ప్లేస్లో నేనున్నా మీరున్నా కూడా చేయలేము. బట్ కనీసం ఆ వైపుగా జర్నీ అనేది స్టార్ట్ అయితే దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు ఖచ్చితంగా లేట్ అయినా కూడా వస్తాయి. ఆ, మీరన్నట్టు ఆ, ఇదే మనకేదో లీక్ అయింది కాబట్టి బయటకు వచ్చింది, లేదంటే ఆ డ్రైవరే చేశాడని మనం అందరూ నమ్మేవాళ్ళం. ఆ, సాహెల్ అనేవాడు క్లీన్ చిట్ వచ్చేసేది. లీక్ అయిపోయింది కాబట్టి ఇది బయటకు వచ్చింది.
Okay sir, thank you sir.
Thank you.